హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు మా చెల్లి వాళ్ళ ఇంట్లో హనుమాన్ చాలీసా పూజ ఉందండి. అందుకని 108 అప్పాలు చేస్తూ ఈ కొంచెం వంకర గింకర పోయినవి తీసేసి దీంట్లో సర్దుతున్నానండి. ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఊరకనే వేడి చేసుకోవటమేనండి, కొంచెం ఉడకనీయటమేను, పాకాలు వచ్చేదాకా అవసరం లేదు. ఇవి బాగా ఉడకనిద్దాము. ఆ లోపు మనం పిండి కలుపుకుందాము. కరిగిపోయి ఒక ఉడుకు రానియటమేనండి, పాకాలు అవసరం లేదు. ఆ లోపు మనం పిండ్లన్నీ పోసుకుందాము, అంతలోకి ఇది కరిగిపోయింది. ఇదిగోనండి గోధుమ పిండి దీంతో 3 తీసుకుంటున్నాను. ఇదిగోనండి ఇట్లా జల్లించుకుంటూ 3 కప్పులు తీసుకుంటాను. బెల్లాన్ని కదిలిస్తూ ఉందామండి. ఇట్లా 3 కప్పులు తీసుకుందాం. పిండి ఒకటి వేసుకున్నామండి. కోటా బియ్యం కానీ 74లు 92లు అయితే బాగుంటాయండి. బీపీటీలు సోనా మసూరీలు బాగోవు. నిన్నే శుభ్రంగా కడిగి పట్టించాను, అందుకనే కొంచెం ఇట్లా బియ్యం వచ్చింది. ఇప్పుడు బొంబాయి రవ్వ వేసుకున్నానండి. బొంబాయి రవ్వ వేసుకున్నానండి. 3 గోధుమ పిండి తీసుకున్నాను, 1 వరిపిండి తీసుకున్నాను, 1 బొంబాయి రవ్వ తీసుకున్నాను, 3 బెల్లం తురుము తీసుకున్నానండి. అదే కొలతల లెక్క కేజీల లెక్క అయితే కేజీ గోధుమ పిండికి 3/4 కేజీ బెల్లం, అంటే 3/4. ఇప్పుడు పిల్లలకి 3/4 కేజీ అన్నా తెలియటం లేదు, 3/4 అండి. ఇది బాగా కలుపుకుందాము అండి. ఇట్లా కరిగింది. ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చాను. పాకం కోసం ఏం ఎదురు చూడలేదు. చూడండి, పాకం ఏమి రాలేదు. దీంట్లో ఇప్పుడు నేను యాలక్కాయ పొడి, నెయ్యి కొంచెం ఎక్కువ వేయొద్దండి, మళ్ళీ నెయ్యి వేస్తే కొంచెం స్మూత్గా అనిపిస్తాయి. ఆవు నెయ్యి అండి ఇది. జై జై రామ జానకి రామ పావన నామ మే శ్యామ. ఆంజనేయ స్వామికి చక్కగా ప్రసాదం అండి ఇది. ఆపేస్తున్నాను. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాం మనం. బెల్లాన్ని ఇట్లా వడగట్టుకుందాం అండి. యాలుక్కాయ పొడి ఎందుకు వేసానంటే ఏదన్నా పొట్టు ఉన్నా మళ్ళీ అప్పాలు కడ్డొచ్చిద్దని ముందు బెల్లంలో వేసానండి. ఇదిగోనండి ఇదంతా. ఇదిగోనండి చక్కగా కలిపాను కదా. కొంచెం కొంచెం పోసుకుందాం, ఒకవేళ లూజ్ అయిద్దేమో అందుకని కొంచెం కొంచెం పోసుకుంటూ వేడివేడిదేనండి. ఫస్ట్ దారి కొంచెం ఎక్కువగానే పోసుకోవచ్చు, లాస్ట్లో కొంచెం తక్కువగా పోద్దాం. శ్రీ గురు చరణ సరోజ రజ నిజముఖ సుధారి సీతారాం వరణౌ రఘువర హిమలయజ జోయిదాయక ఫలచారు సీతారాం బుద్ధిహీన తను జానికై కుమరౌ పౌన కుమారి సీతారాం బలబుద్ధి విద్యా దేహి మోహి అరకు కళేశ వికారి సీతారాం. జయ హనుమాన జనగుణ సాగర జయ కపీస తిహు లోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమితి నివార సుప్తికే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆద్రవజ్జువై ధ్వజ విరాజై కాంజే మూంజే జనవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యా వాణి గునియతి చాతుర రామ కాజ కరివేకో అతుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప. సరిపోయిందండి. ఈ దీనికి ఇది ఒక 10 నిమిషాలు ఏడి మీద అట్లా పెడదాము.
ఇట్లా ఏడి పెట్టి మూత పెడితే కాలుతుంది బాగా. చక్కగా పిండికి బెల్లం పట్టుకొని అప్పాలు, స్వామివారి అప్పాలు చాలా బాగుంటాయండి. మీకు కనుక నిజంగానే స్వామి మీద కనుక నమ్మకం ఉంటే కనుక మీరు కూడా, అంటే ఇన్నే చేయాలని ఏం లేదండి. స్వామివారికి మనం ఏమి ప్రసాదాలు చేయకపోయినా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా చాలు. దీన్ని మూత పెడదామండి. మూత పెట్టి ఒక 15-20 నిమిషాలు అట్లా ఉంచుదాము అండి. కొంచెం నెయ్యి తీసుకొని దీన్ని బాగా ఎప్పటికప్పుడు ఇట్లా అనుకుంటూ ఉండాలండి, లేకపోతే అప్పాలు పగిలిపోతాయి. ఆల్రెడీ నేను నూనె పెట్టాను. మామూలుగా ఉండలు ముందు చేసుకోవాల్సిన అవసరం లేదండి. నాకు నూనె కాగాలి కాబట్టి, టైం ఉంది కాబట్టి నేను ఉండలు చేసుకుంటున్నాను. ఇలా చక్కగా సరిపోయింది. చిన్న చిన్నవి చేసుకుంటే అప్పాలు బాగుంటాయి స్వామివారికి. 108 కావాలండి స్వామివారికి. అందరు ఇష్టంగా తింటారు కూడా ఇవి స్వామివారి. ఒక పీట తీసుకున్నానండి. కవర్ తీసుకొని దీనికి చక్కగా నెయ్యి రాసుకుంటున్నాను. ఇట్లా పిండిలు అనుకొని ఇట్లా ఇట్లా చేస్తున్నానండి. ఎక్కువ ప్రెస్ చేయని అవసరం లేదు. మరీ పలసగా ఉంటే గట్టిగా ఉంటాయి, మరీ మందంగా ఉంటే లోపల ఉడకదు. చక్కగా చూడండి, పిండి కూడా పగలకుండా ఎలా వస్తుందో. ఇట్లా అన్నీ చేసుకుందాము. ఇదిగోనండి, ఫస్ట్ ఒకటి వేసాను నూనె. ఇది మేము గణేశుడికని పక్కన పెడతామండి ఇక్కడ. గణేష్ మహారాజుకి. నమ్మంటే కదిలించొద్దండి. ఏ పిండి వంట అయినా వేసిన వెంటనే గిండె పెట్టి కదిలించొద్దు. అవి పచ్చిగా ఉండి నీట్గా ఉండవు. ఇట్లా అన్నీ వేసుకొని స్వామివారికి అప్పాలు పోయాలి అంటే ఆంజనేయ స్వామి పూజ కంటే వాళ్ళే చేసేవాళ్ళు. ఇప్పుడు మనం అందరం నేర్చుకుంటున్నాము. కాసేపు కాలనిద్దామండి.
ఇదిగోనండి, చక్కగా చక్కగా వస్తున్నాయి ఆంజనేయ స్వామి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి అండి, తక్కువ వేసుకోండి అప్పాలు. మరీ ఎక్కువ వేసుకుంటే ఇరుగ్గా ఉండి అప్పాలు బాగా రావు. ఉడికినాయండి. ఇవి ఆరిపోయినాక కొంచెం గట్టి పడతాయి, కొంచెం ఇంకా రంగు వస్తాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి కానీ, లేకపోతే నేను ఈ అప్పాలు సోమవారికి ఏదైనా ప్రసాదం చేసేటప్పుడు స్వామి నామంతోనే ఉంటానండి. ఎందుకో నాకు తృప్తి అనిపిస్తుంది అట్లా. నాకు పూజ కన్నా నామం ఇష్టం అండి బాగా. ఒక్క నిమిషం మళ్ళీ నూనె కాగనిద్దామండి, అమ్మనే వేయద్దు, ఒక్క నిమిషం. అప్పుడు అప్పాలు బాగుంటాయి. ఒక్క నిమిషం అయిపోయిందండి, మళ్ళీ వేస్తున్నాను. నేను చేసిన అప్పాలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. ఈ యొక్క వారం రోజులు ఉంటాయండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ 125 ఉన్నాయండి. ఇంకా మిగిలినవి వంకర టింకర లేకుండా, అంటే వంకర ఉండొచ్చు, ఇట్లా పగుళ్ళు లేకుండా అని సర్దుతున్నాను.